హాయ్ అండి. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పన్నెండవ తేదీ బుధవారం రోజున మాఘ పౌర్ణిమ రాబోతుంది. ఈ మాఘ పౌర్ణిమనే మహా మాఘి అని అంటారు. ఇది పరమ పవిత్రమైన రోజు, చాలా శక్తివంతమైన రోజు కనుక ఈ పౌర్ణిమలోపు లేదా పౌర్ణిమ రోజు మందార ఆకుతో ఇలా చేస్తే చాలు, కటిక దరిద్రుడైనా కూడా కోటీశ్వరుడుగా మారిపోతారు. ధన సమస్యలు కూడా పోతాయి, ధనం దూసుకు వస్తుంది, మీ దశ తిరిగిపోతుంది, మీకు అన్ని రకాల శుభయోగాలు సిద్ధిస్తాయి. మందార చెట్టు అనేది దేవతా వృక్షం కాబట్టి మందార చెట్టు యొక్క ఆకుతో ఈ పరిహారం చేయటం వలన చాలా అద్భుత ఫలితాలు వస్తాయి. ధనం నాలుగు వైపుల నుండి దూసుకు వస్తుంది కనుక తప్పనిసరిగా ఈ మందార ఆకు పరిహారం చేసుకోండి, మంచి రిజల్ట్ను చూడగలుగుతారు. ఈ పరిహారం చేసుకోవడం వలన అప్పుల బాధలు ఉన్న తీరిపోతాయి. చాలా అప్పుల అప్పుల బాధలతో, అప్పుల సమస్యలతో తీవ్రంగా కష్టాలు అనుభవిస్తూ ఉంటున్నారు, ఎన్నో అవమానాలను ఎదుర్కొంటూ ఉంటున్నారు. ఇలా మీకు ఎంత పెద్ద అప్పు సమస్యలు ఉన్నా పర్వాలేదు, చక్కగా ఈ పరిహారం చేసుకుంటే చాలు, అప్పులన్నీ కూడా తీరిపోతాయని శాస్త్రాలు చెప్తున్నాయి. మరి ఇంతకీ ఈ మాఘ పౌర్ణిమ రోజు మందార ఆకుతో ఏం చెయ్యాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే ఈ పౌర్ణిమ చాలా శక్తివంతమైనది, పవిత్రమైనది. ఈ రోజు మందార చెట్టు ఆకుతో ఒక చిన్న పని చేస్తే చాలు, ధనం దూసుకు వస్తుందని సిద్ధశాస్త్రం చెప్తుంది. మన భారతీయ సంస్కృతి ఈ ప్రకారం చెట్లను పూజిస్తూ ఉంటారు. చెట్లను పూజించడంతో పాటు కొన్ని రకాల చెట్ల యొక్క ఆకులతో కూడా పూజలు చేస్తూ ఉంటాము. ఎందుకంటే చెట్టు సాక్షాత్తు లక్ష్మీదేవి యొక్క స్వరూపంగా భావించబడుతూ ఉంటాయి. అయితే ఇందులో కొన్ని రకాల చెట్లకు మంచి శక్తి అనేది ఉంటుంది. అసలు చెట్లు లక్ష్మీదేవికి ఎందుకు ఇష్టం అంటే, అమ్మవారు పాల సముద్రం నుండి ఉద్భవించినప్పుడు అమ్మవారితో పాటు కొన్ని రకాల కల్ప వృక్షాలు కూడా జన్మించాయి అన్న కల్ప వృక్షాలు వల్ల కొన్ని వృక్షాలు చాలా ఎక్కువ శక్తిని కలిగి ఉంటుంది. ఈ కల్ప వృక్షాలు అనేవి మన జీవితంలో నుండి కష్టాలను తొలగిస్తాయి. అత్యంత శక్తివంతమైనటువంటి కల్ప వృక్షాలలో కొన్ని రకాల వృక్షాలు ఇక శక్తివంతమైనవి. అందులోను మందార చెట్టు కూడా ఒకటి గనుక మందార చెట్టు యొక్క ఆకుతో పౌర్ణిమ రోజున తప్పనిసరిగా ఈ పరిహారం చేయండి. అందులోని పౌర్ణిమ చాలా శక్తివంతమైనటువంటిది. ఈ పౌర్ణిమ రోజున ఒక్క మందార ఆకుతో ఈ పరిహారం చేస్తే చాలు, కటిక దరిద్రుడు కూడా ధనవంతుడుగా మారిపోతాడు. కష్టాలు అనేవి ఇవి రావు, ఖచ్చితంగా తొలగిపోతాయి. అదృష్టం కలిసి వస్తుంది. మన జాతకంలో ఉండేటటువంటి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. మనకు మన జీవితంలో రావాల్సినంత ధనం వస్తుంది. సుఖ సంతోషము, ఐశ్వర్యము, ఆనందము అని అన్నీ కూడా కలిసి వస్తాయి. ఆరోగ్యమైనటువంటి జీవితాన్ని గడుపుతారు.
అదృష్టం అనేది ఖచ్చితంగా మిమ్మల్ని వరిస్తుంది. మందార ఆకు అనేది చాలా పవిత్రమైనటువంటిది. మందార ఆకుతో చేసే పరిహారాలు అన్నీ కూడా ఎంతో మంచి ఫలితాలు ఇస్తాయి. ఇంట్లో మందార చెట్టు ఇంట్లో ఉండటం కూడా లక్ష్మీదేవి రాకకు చిహ్నంగా భావించబడుతుంది. పౌర్ణిమ అంటే చాలా పవిత్రమైనటువంటి, అందులోనూ ఈ మాఘమాసంలో వచ్చే పౌర్ణిమ ఇంకా పవిత్రమైనటువంటిది. శాస్త్రం ప్రకారం చూసుకున్నట్లయితే పౌర్ణిమకి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. పౌర్ణిమ రోజుల్లో చేసేటటువంటి కొన్ని పరిహారాలు మంచి ఫలితాలను కూడా మంచి ఫలితం కూడా ఉంటుంది. పౌర్ణిమ రోజు మనం ఎలాంటి పరిహ పరిహారాలు చేసినా ఖచ్చితంగా మనకు మంచి ఫలితాలైతే ఉంటుంది, కష్టాలు తొలగిస్తుంది. పౌర్ణిమ రోజుల్లో చేసేటటువంటి పరిహారాలు అన్నీ కూడా మన చరిత్రను తొలగిస్తాయి, అదృష్టాన్ని కలిగింపజేస్తాయి. మనకు తెలియకుండానే మన చుట్టూ ఎన్నో రకాల దుష్ట శక్తులు ఉంటాయి. ఈ దుష్ట శక్తుల ప్రభావం వల్ల మనకు జీవితంలో కష్టాలు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఈ దుష్ట శక్తుల ప్రభావాలు తొలగిపోవాలన్నా, ధన సమస్యలు పోవాలన్నా, దరిద్రం వదిలిపోవాలన్నా, అప్పులు తీరాలన్నా, ఆరోగ్యం బాగుండాలన్నా, పిల్లలు మీ మాట వినాలి అన్నా తప్పనిసరిగా ఈ మందార ఆకు పరిహారం చేసుకోవాలి. అసలు ఏమి చేయాలి అంటే ఈ పౌర్ణిమ రోజు ఉదయం ఆరు నుండి సాయంత్రం ఆరులోపు ఎప్పుడైనా సరే మందార ఆకును సంపాదించి తెచ్చుకోండి. అంటే మీ ఇంట్లో మందార చెట్టు ఉంటే ఆ చెట్టు నుండి కోసి తెచ్చుకోవచ్చు, లేదా ఇరుగు పొరుగు వారి ఇంటి మందార చెట్టు ఉంటే ఆ చెట్టు నుండి అయినా సరే కోసి తెచ్చుకోవచ్చు. ఒక్క ఎక్కడైనా ఒక చోట దగ్గర నుండి మందార ఆకును తెచ్చుకోండి. కొంచెం పెద్ద సైజులో ఉండే మందార ఆకును కోసి తెచ్చుకోండి. ముందు మందార ఆకును మంచి నీటితో కడగండి. అలా కడిగి ఇంట్లోకి తీసుకొని వెళ్ళండి. ఇప్పుడు ముందుగా ఒక ప్లేట్ను తీసుకొని ఆ ప్లేట్లో మందార ఆకును పెట్టండి. మందార ఆకు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. మందార ఆకుకు మన కష్టాలను, అప్పులను, సమస్యలను తొలగించే శక్తి ఉంటుంది కనుక ఖచ్చితంగా మందార ఆకుతోనే ఈ పరిహారం చేయాలి. ఇలా ప్లేట్లో మందార ఆకు పెట్టిన తర్వాత ఆకు మీద గల్లులుప్పు ఉంటుంది కదా, పిటికడంతా వెయ్యండి. ఆకు మీద పట్టినంత ఉప్పును వెయ్యండి. ఎందుకంటే ఉప్పు అనేది అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని తెచ్చిపెట్టే పదార్థం, కష్టాలను తొలగించే పదార్థం. ఉప్పు గురించి అందరికీ తెలుసు. ఉప్పు లక్ష్మీదేవి పుట్టింటి నుండి వస్తుంది కనుక లక్ష్మీదేవికి కూడా ఉప్పు అంటే చాలా ప్రీతికరం. ఉప్పు పరిహార సంవత్సరంలో ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఉప్పు నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది, పాజిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేస్తుంది. ఉప్పుతో ఎటువంటి పరిహారాలు చేసినా వందకు వంద శాతం ఫలితాలు వస్తాయి. కనుక ముందు మందార ఆకు మీద గల్లులుప్పు వేయండి. సాల్ట్ కాదు, గల్లులుప్పు పోయండి. ఆ పైన ఉప్పు మీద ఏడు మిరియాలను కూడా వేయండి. ఎందుకంటే మిరియాలు నల్లగా ఉంటాయి, చెడును లాగేసుకుంటాయి, మన జీవితాలను మార్చేస్తాయి. అంతటి శక్తి మిరియాలకు ఉంటుంది. మిరియాలే కదా అని ఎప్పుడు చిన్న చూపు చూడవద్దు. ఎందుకంటే మిరియాలు ఆరోగ్యపరంగానే కాదు, పరిహారాల పరంగా కూడా ఎంతో ప్రాధాన్యతను పొంది ఉన్నాయి. మిరియాలు కూడా ఎన్నో పవర్స్ ఉంటాయి. కనుక మిరియాలను ఉప్పు మీద వేయండి. మిరియాలు వేసి ఆ పైన మిరియాల మీద మూడు యాలుక్కాయలను కూడా వేయండి. యాలుక్కాయలు అప్పుల బాధలను తీర్చేస్తాయి, ధనాన్ని ఆకర్షిస్తాయి, ధన సమస్యలు లేకుండా చేస్తాయి. కనుక యాలకులు వేసి చివరిలో పవిత్రమైన చిటికెడు పసుపు కుంకుమలను కూడా వేసి ఆ తర్వాత ఈ మందార ఆకు ప్లేట్తో సహా తీసుకొని వెళ్ళి మీ ఇల్లంతా ఒకసారి తిరగండి. Bedroom, kitchen, hall, store room ఇలా అన్ని గదులు తిరిగేసేయండి. లాస్ట్లో ఈ ప్లేట్ను తీసుకొని వెళ్ళి మీ ఇంటి బయట మెయిన్ డోర్ గుమ్మానికి కుడి వైపున పెట్టి వదిలేయండి. ఇలా పెట్టడం వలన మీ ఇంట్లో ఉన్న కష్టాలు అన్నీ కూడా పోతాయి. ధన సమస్యలు, అప్పుల బాధలు, ధనం చేతిలో నిలవకపోవడం, దృష్ట పీడలు అన్నీ కూడా పోతాయి. ధన ద్వారాలు తెరుచుకొని ఈ ధనం దూసుకు వస్తుంది, మీ దగ్గరకి వస్తుంది.
మీ దగ్గరకు ధనం దూసుకు వస్తుంది.
మేము గుమ్మం ముందు పెట్టలేము, అందరూ చూసి ఇదేమిటి అని అడుగుతారు అని సిగ్గుపడేవారు ఈ మందార ఆకును డోర్ లోపల వైపు అయినా సరే పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకోవడం వలన కటిక పేదవాడైనా సరే కోటీశ్వరుడుగా మారుతాడు. అప్పులు తీరిపోతాయి, సంపాదన పెరుగుతుంది, ధనానికి లోటు అనేదే రాదు. మరి ఇంతకీ మందార ఆకును ఎప్పుడు తీయాలి అంటే ఎప్పుడైతే ఈ పెట్టిన మందార ఆకు ప్లేట్ ఎండిపోవడం లేదా కుళ్ళిపోవడం మొదలవుతుందో అప్పుడు వీటన్నిటిని ఒక కవర్లో వేసి ముడి వేసి ఆ కవర్ను నీటిలో కానీ డ్రైనేజీలో కానీ పడవేయండి. ఇలా చేస్తే తిరుగులేని సంపదలు వస్తాయి. మీరు ఒక్కసారి పరిహారం చేస్తే మీకే ఫలితం తెలుస్తుంది. ధన ధనం విపరీతంగా మీ దగ్గరకు దూసుకు వస్తుంది. కనుక అందరూ కూడా ఈ పౌర్ణిమ రోజున తప్పనిసరిగా మందార ఆకు పరిహారం చేసి ఈ పరిహారాన్ని పాటించి మంచి శుభ ఫలితాలను పొందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.